అక్క కంటే ముందే శుభవార్త చెప్పిన హీరోయిన్ చెల్లె బేబీ బంప్ ఫొటోస్ వైరల్. కృతిక కృష్ణల వివాహం రెండు వేల ఇరవై రెండులో జరిగింది. పెళ్లైన మూడేళ్లకు కృతిక తల్లి కాబోతుండడంతో వీరి ఇంట ఆనందాలు వెల్లివిరిశాయి. ఇప్పుడు చెల్లి తల్లి కాబోతుంది. మరి అక్క ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తుందో అంటూ అభిమానులు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. Tollywood lovely couple Varun Sandesh, Vithika Sheru ఇటీవల కొత్తింట్లోకి అడుగుపెట్టారు. గృహప్రవేశం వేడుక కూడా అట్టహాసంగా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఇంతలోనే మరో గుడ్ న్యూస్ చెప్పింది వితికా షేరు. తన చెల్లెలు కృతిక త్వరలోనే అమ్మ కానుందంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. అందులో బేబీ బంప్తో ఉన్న కృతిక తన భర్తతో కలిసి ఫోటోలకు ఫోజ్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, నెటిజన్లు, సినీ అభిమానులు వితికాతో పాటు కృతికా కృష్ణలకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కృతికా కృష్ణల వివాహం రెండు వేల ఇరవై రెండులో జరిగింది. చెల్లి పెళ్లిని తన చేతుల మీదుగా దగ్గరుండి జరిపించింది వితిక. ఇప్పుడు కృతిక తల్లి కాబోతుండడంతో వితిక ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక వితిక విషయానికి వస్తే బాలనటిగా కెరియర్ ప్రారంభించిన ఈ అందాల తార ఆ తర్వాత హీరోయిన్గాను ఎంట్రీ ఇచ్చింది. తెలుగుతో పాటు కన్నడ, తమిళ సినిమాల్లో నటించి మెప్పించింది. కొన్ని సినిమాల్లో సహాయ నటిగాను యాక్ట్ చేసింది. ఇదే సమయంలో టాలీవుడ్ హీరో వరుణ్ సందేశ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది ఆ అందాల తార. పడ్డానండి ప్రేమలో మరి అనే సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించారు వరుణ్, వితిక. ఈ సినిమా షూటింగ్లోనే వీరి పరిచయం మొదలైంది. ఇద్దరు అభిరుచులు, మనసులు కలిశాయి. ఆ తర్వాత రెండు వేల పదహారు ఆగస్టు పంతొమ్మిదిన పెద్దల అనుమతితో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. పెళ్లి తర్వాత బిగ్ బాస్ మూడో సీజన్లో కంటెస్టెంట్స్గా పాల్గొన్నారు వరుణ్, వితిక. పెళ్లి తర్వాత వితిక సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. అయితే అప్పుడప్పుడు టీవీ షోలో మాత్రం కనిపిస్తుంటుంది. ఇక సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది వితిక. తన పర్సనల్స్ అండ్ ప్రొఫెషనల్స్ విషయాలను అందులో షేర్ చేస్తుంటుంది. మరోవైపు వరుణ్ సినిమాలు, వెబ్ సిరీస్తో బిజీగా ఉంటున్నాడు. ప్రస్తుతం కానిస్టేబుల్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు క్రేజీ హీరో. ఇందులో దూలికా వారణాసి హీరోయిన్గా నటిస్తుంది. ఇటీవల రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్కు మంచి స్పందన వచ్చింది. త్వరలోనే ఈ మూవీ థియేటర్లో విడుదల కానుంది.